ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 54వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం 4వ శ్లోకాన్ని చూస్తూ ఉన్నాం. కాలం ఎంతో అమూల్యమైనది. ఒక్క క్షణం గనక మనం దాన్ని వ్యర్థం చేసుకున్నామంటే తిరిగి ఆ కాలం రాదు అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. కాలంలోనే బంధువులున్నా, బిడ్డలున్నా, ఆస్తులున్నా, ఏమున్నా కూడా కాలంలో ఉన్నప్పుడు ఆనందంగా ఉంటాం. ఆ కాలంలో అన్నీ దూరం అయినప్పుడు ఎంతో వ్యధ చెందుతూ ఉంటాం. కాలంలోనే ఆరోగ్యం ఉన్నప్పుడు ఆనందంగా ఉంటాం. ఆ కాలంలోనే వ్యాధి ఉంటే బాధపడుతూ ఉంటాం. ఆ కాలంలోనే మరణించేది, ప్రకాశించేది కూడా ఆ కాలంలోనే, రాలిపోయేది కూడా ఈ కాలంలోనే. కాలాన్ని మింగేవాడు ఒకడున్నాడు, వాడే మన భాషలో యముడు అంటాం. ఆ యముడు ఎవరాధీనం ఉన్నాడో వాణ్ణి పట్టుకుంటే మనకు భయం ఉండదు. అంటే ఎవరిని పట్టుకోవాలి? ఈ సృష్టికి ఆధారమైనటువంటి ఏ శక్తి ఉన్నదో ఆ పరమేశ్వరుడు ఆయన ఆశ్రయించి పెట్టుకోమంటే కాలం సద్వినియోగం అయినట్టే. అప్పుడు యముడు కూడా నీ దగ్గరికి రాలేడు. మనకు మార్కండేయ చరిత్ర ఉంది కదా. అల్పాయుషుడైనటువంటి మార్కండేయుడు యమధర్మరాజు యమపాశం వేసినప్పుడు ఆ శివలింగాన్ని ఆలింగనం చేసుకొని ఆ పరమేశ్వరుని ధ్యానిస్తూ ఉన్నటువంటి మార్కండేయుణ్ణి యమధర్మరాజు ఏమి చేయలేకపోయాడు. అందువల్ల అంటే అర్థం ఏంటి? మన యొక్క సమయాన్ని ప్రతి క్షణం కూడా భగవంతుని చింతనతో ఎప్పుడైతే ఉంటామో ఆ యముడు కూడా ఏం చేయలేడు. అసలు ఆ భావం ఏర్పడిపోతుంది.
90 ఏళ్ళు వచ్చినాయి నాకు, ఇంకా ఎందుకు ఇక్కడ నేను? దేహం సహకరించట్లేదు, కళ్ళు కనపట్టలేదు, చెవులు వినపట్టలేదు, పళ్ళు ఊడిపోయినాయి, రుచి తెలియటం లేదు, చర్మం ముడతలు పడిపోయింది, దేహం సహకరించట్లేదు, ఇంకా దేనికి ఇక్కడ నన్ను తీసుకెళ్ళిపోయా అంటావు. ఏది ఒక భావం కలిగినప్పుడు. కానీ ఆ దేహభావం ఉండి అందరి మీద ప్రేమలు పంచుకుంటూ ఎప్పుడైతే ఇది శాశ్వతం అనుకుంటావో అప్పుడు భయపడతావు, నేను చనిపోతానేమో, నేను చనిపోతాను, నేను చనిపోతానని. వాస్తవంగా ఆలోచన చేస్తే నీకు ఆ భయం ఉండదు. అందుకని ఈ సృష్టిలో ఏది వచ్చినా నశించాల్సిందే. 1000 సంవత్సరాలు అంటూ ఏది ఒక్కటి కూడా లేదు ఇక్కడ, చూడటానికి కూడా ఏది లేదు. ఇది సృష్టి ధర్మం. నేను వచ్చాను, చక్కగా నా పని నేను నిర్వహించుకున్నాను, నా పనులను నేను చేయించేశాను, చేయాల్సిన చేసేసాను, మిగతా సమయాన్ని భగవంతు చింతనలో ఉన్నాను. అసలు ఆ భావం ఉంటే నీకు మరణం అనే భయమే ఉంది ఇక నీకు. అదంతా కూడా కాలంలో జరుగుతుంది. మన ప్రారబ్ధం ఏదున్నా కూడా ఇతరుల మీద ఆధారపడి ఉంది అది. నువ్వు ఎంతో మనశ్శాంతిగా ఉన్నావు, కానీ ఇంట్లో అలజడులు ఉన్నాయి. అప్పుడు నువ్వు ఎలా మనశ్శాంతిగా ఉండగలవు? ఇంట్లో శాంతిగా ఉన్నావు, అంతా చక్కగా ఉన్నది. ఆఫీసులోకి వెళ్ళేతలకి అక్కడ ఆవేదనలు ఎక్కువ, ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆఫీసులో శాంతిగా ఉంటే ఇంట్లో శాంతి ఉండదు, ఇంట్లో శాంతి ఉంటే ఆఫీసులో శాంతి ఉండదు. ఈ రెండు చాట్లు ఉంటే బజార్కి వెళ్తే ఏదో గొడవ ఉంటుంది అక్కడ. ఒక ఆలోచన ఏది కలిగినా కూడా ఆ కాలంలోనే. నేను ఎంతో కష్టపడి సంపాదించాను, ఏదో సత్సంగం వల్ల, మంచి భావాలు వినటం వల్ల, మంచి ఆలోచనలతో ఒక ఆలోచన కలిగింది. నేను ఇవ్వాల్సినంత ఇచ్చేశాను, ఈ ఉన్నదేదో 10 మందికి పంచితే బాగుండని ఒక ఆలోచన కలిగితే, నీ ఆలోచన కలిగినంత మాత్రాన ప్రయోజనం లేదు, నీకన్నీ అడ్డంకులే. నీ బిడ్డలు సహకరించకపోవచ్చు, పోనీ నీ బిడ్డలు సహకరిస్తే నీకు వచ్చినటువంటి కోడళ్ళు సహకరించకపోవచ్చు, సరే వాళ్ళిద్దరు సహకరిస్తే నీ మనవళ్ళు సహకరించకపోవచ్చు, లేదు ఈ ముగ్గురు సహకరించినా కూడా ఇంకా మిగిలిన వాళ్ళ చుట్టూ కూడా చుట్టూ లేనిపోయిన మాటలని అంటూ ఉంటారు, ఎందుకయ్యా ఆ విధంగా చేయటం అని.
ఇది ఎవరికైనా ఉన్న సమస్య. ఇది సహించినంతకాలం హింస కాదు, భరించినంతకాలం బాధ లేదు, ఈ సామెత. అందువల్ల విద్ధి తెలుసుకో, నువ్వు తెలుసుకోవాల్సింది ఇదే. ఇంకోటి ఇంకోటి తెలుసుకున్న వాళ్ళు ప్రయోజనం లేదు. నాకు అన్నీ తెలుసండి కానీ నేనెవరో తెలియదు, ఏం ప్రయోజనం దానివల్ల? నీ పరిస్థితి అందరి పరిస్థితి ఇదే. ఇవాళ వ్యాధి వచ్చిందండి, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళిన వెంటనే అంటారు, మీ అమ్మగారికి ఉందండి షుగర్, మీ నాన్నగారికి ఉందండి షుగర్, మీ తాతగారికి ఉందా అని అడుగుతారు. అదే వంశపారంపర్యంగా వచ్చిన ఇవాళ మనకి కాదు కదా ఇది. నాకు షుగర్ రాదు అని చెప్పడానికి అవకాశం లేదు. వంశపారంగా వచ్చేటువంటి వాటిని మనం ఏమీ చేయలేం. శాస్త్రం అందుకే శాస్త్రం అంటుంది, వ్యాధిగ్రస్తం కళేబరం. ఈ దేహం ఏదుందో వ్యాధులతో నిండి ఉన్నదే. దేహం ఎప్పుడు ఏదో వ్యాధితో ఉంటుంది. కాబట్టి ఈ లోకం శోకం, ఈ లోకమే శోకం. నువ్వు పెట్టుకోవాల్సిన పరమేశ్వరితో సంబంధం పెట్టుకో. బుద్ధుడు చెప్పింది కూడా ఇదే, సర్వం క్షణికం క్షణికం, సర్వం దుఃఖం దుఃఖం. ప్రతి క్షణం కూడా ఎవరైనా సరే సుఖమో దుఃఖంలో ఉండాల్సిందే. అది బుద్ధుడి మాట, నా మాట కాదు, నీ మాట కాదు. ఆయనకు అర్థమైంది, ఈ యొక్క కనిపించే సంపద అంతా కూడా నాదే అనుకుంటున్నాను. చక్రవర్తి కుమారుడు, కమ్మని భార్య, అందమైన కుమారుడు, రాజభోగాలు అనుభవిస్తూ ఉన్నాడు మొత్తం కూడా. కింద కాలు పెట్టకుండా పెంచారు, బయట ప్రపంచం తెలియకుండా తండ్రి పెంచాడు. అలాంటి వాడికి ఒక్కసారి అలా రాజు యొక్క రాజ్యం ఆ కోట నుంచి బయటకు వచ్చిన తర్వాత అలా చూస్తే అంతా కొత్త కొత్తగా ఉంది, ఏమీ తెలియకుండా పెంచాడు తండ్రి. అలా వెళ్తుంటే ఒక ముసలివాడు కర్ర పట్టుకొని వణుకుతూ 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 వస్తుంటే అప్పుడు సారథిని అడుగుతాడు, ఏంది నాయన ఇదేంటి ఇట్లా ఉన్నాడంటే, అది వార్ధక్యం అందరికీ వస్తుంది అంటే నాకు కూడా వస్తుందా? వస్తుంది. ఇంకొంచెం దూరం వెళ్ళంగానే ఒక కుష్ఠవ్యాధి, ఎంతో బాధపడుతున్నాడు. ఇదేంటి, ఇతను మనిషేనా అంటే అతను మనిషే, ఏంటిది? కుష్ఠవ్యాధితో బాధపడుతున్నాడు. ఇంకొంచెం వేళంలోనే శ్మశానం మీద తీసుకెళ్తున్నారు, శ్మశానానికి తీసుకెళ్తున్నారు చనిపోయిన. ఇదేంటి, ఇది మరణం అంటారు దీన్ని. ఇది అందరికి ఉంటుందా? అందరికీ ఉంటుంది. ఇలా ఒక్కొక్క ఒక్కొక్క సన్నివేశం చూసుకుంటూ ఉంటే ఒక్కసారి మనసు వికలమైపోయింది. ఇదా జీవితం, ఛీ అని ఒక్కసారి మనసును తలుచుకొని అర్ధరాత్రి భార్యని, బిడ్డని, తండ్రిని అందరినీ వదిలేసి, సమస్త రాజ్యాన్ని వదిలేసి అలా హిమాలయాలకి వెళ్ళి తపస్సు చేసుకొని తన జీవితాన్ని సార్థకం చేసుకుని వాళ్ళ దేశానికి ఆయన ఆదర్శం అయిపోయాడు. ఇది తెలుసుకోవాలి. ఇది తెలుసుకోకపోతే ప్రయోజనం లేదు. అందువల్ల కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.